సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గుణుల యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపరకు తెలియపరుస్తూ, నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
వాటర్ బాటిల్ అనేది పెట్టండి. సార్ వాటర్ బాటిల్ అంటే పెట్టండి
సప్త ఋషులకి జ్ఞానాన్ని వసినటువంటి ఆదిగురు దక్షిణామూర్తి వారికి ప్రణమిలుతూ, ఈ క్షేత్ర ఈ స్థాన అనుగ్రహమూర్తులుగా ఉన్నటువంటి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదపద్మములకు సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ,
అందరికీ. ఇవ్వచ్చు, ఇవ్వండి, పెట్టండి,
ఈ వేదిక మీద ఆసీనమైనటువంటి నిరంతరము
వెళ్ళండి. గురుగారు గురుగారు
చైతన్య స్ఫూర్తితో సమాజంలో చైతన్యాన్ని కలగజేస్తూ, అన్నిటా నేనున్నాను, నా నోటి నుంచి సత్యధర్మాలే వాక్యాలు వెలువడతాయి అంటూ ముందుకు సాగుతున్న పరమపూజ్య Radha Manohar Das గారికి, అలాగే మా అందరికీ పెద్దలు, మాకు మార్గదర్శకులైనటువంటి భువనేశ్వరి పీఠాధీశ్వరులు పరమపూజ్య కమలానంద భారతి స్వామి వారికి, స్వామీజీలు సమాజంలోకి వచ్చి సమాజాన్ని చైతన్యపరుస్తున్న వ్యవస్థకి శ్రీకారం మొట్టమొదటగా కమల్ కుమార్ అనే పేరుతో ప్రచారకగా జీవితాన్ని సాగిస్తున్నప్పుడు నేను భాగ్యనగర్లో వారిని కలవటము, వారి నుంచి ఒక స్ఫూర్తిని తీసుకుని సమాజంలోకి ప్రయాణం చేయటం, అటువంటి పరమపూజ్య కమలానంద భారతీ స్వామి వారికి ప్రణమిలుతూ, ఆ తర్వాత ప్రజ్ఞానంద ప్రజ్ఞానంద స్వామి ప్రణవానంద
ప్రభుది ఒకటి బ్యాగ్ ఉండాలంట కదా, గుడ్డ బ్యాగు,
పరమపూజ్య
ఏ బ్యాగు అక్కడ ఉంది,
క్లాత్ బ్యాగు.
ప్రణవాత్మానంద స్వామి వారు
ఏడుంది?
అక్కడ ఆ టేబుల్ మీద.
వారు మొదటి నుంచి పదుల సంవత్సరాల నుంచి కూడా ఆధ్యాత్మ చైతన్యంలో ముందుకు సాగుతూ ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు. ఈ మధ్యనే కర్నూలు దగ్గర వారి యొక్క దేవాలయ ప్రతిష్ట, అక్కడ స్కూల్ కూడా ఏర్పాటు చేశారు. నేను కూడా వెళ్ళడం జరిగింది. నా నాలుగు వందల తొంభై తొమ్మిదవ ప్రతిష్ట వారి గ్రామంలో నేను పాల్గొనడం జరిగింది. అక్కడ ప్రజల యొక్క ముఖాలు చూస్తే వారిని నడిచే దేవుడిగా భావించారు. నడిచే దేవుడుగా మా గ్రామానికి స్ఫూర్తి ఆ స్వామివారంటూ వారి నుంచి వచ్చిన వాక్యాలండి. ఇక పరమపూజ్య విరజానంద స్వామి వారు ఈ మధ్యనే ఆంధ్ర రాష్ట్రంలో కాశీనాయన ఆశ్రమాలు తెలియని వాళ్ళు ఉండరు. జ్యోతి ఆశ్రమానికి ఒక ఇబ్బంది వస్తే విశ్వ హిందూ పరిషత్ మార్గదర్శకంలో వారు చక్కగా ప్రయాణం చేసి ఆ ఆశ్రమాన్ని పోరాట పనితో నిలిపి తెలుగు వారి యొక్క గౌరవ ప్రతిష్ట మరింతగా ఇమిడింపు చేసిన పరమపూజ్య విరజానంద స్వామి వారు. అలాగే ఎప్పుడు చిరునవ్వుతోనూ ప్రసన్నవదనంతోనూ వేదమే ఆయన స్వరూపముగా నా పక్కన ఆసీనటువంటి శ్రీనివాస మంగాపురం లలితా పీఠాధీశ్వరులు స్వస్వరూపానంద స్వామివారు వారు ఇందాక చెప్పారు, మాకు ప్రప్రదంగా మాతృదేవోభవ అని ప్రారంభించుకుంటాం. ఆ చైతన్య స్ఫూర్తి ఇటు సోషల్ మీడియా ద్వారా, టీవీల ద్వారా, ఫేస్బుక్ ద్వారా మాతృస్వరూపమైన అనంతలక్ష్మి గారు తెలియని వారు. వారు వస్తేనే మూర్తిభవించిన భారతావని స్వరూపాన్ని మనం దర్శనం చేసుకుంటాం. ఆ అమ్మకి ప్రప్రదంగా మాట్లాడమని మానశ్రీ మా శ్రీకృష్ణ గారు ఇందాక ఇవ్వటం చాలా ఆనందదాయకం. ఎందుకంటే స్త్రీ స్వరూపంతో వారు చక్కటి అభయ హిందూ సేన అనే నామకరణానికి ముందు ఏముంది అనే విషయాన్ని, నారీ శక్తి యొక్క స్వరూపాన్ని అమ్మ యొక్క అమృత పలుకుల ద్వారా మనం ఆలకించాం. ఈ వేదిక మీద అందరికీ కూడా శిరసు వంచి ప్రణామం అర్పిస్తూ, Radha Manohar Das గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని మీరందరూ నిరూపించారు. ఇవాళ వందలాది మంది ఈ సభలో ఆసీనులై ఆ యొక్క ఏదైతే ఆయన ఇది నా దేశం నా భూమి అంటూ వారి కంఠం నుంచి వచ్చిన శబ్దాన్ని, మీ మొహంలో వచ్చిన ఆనందాన్ని నేను కూడా ఎదురుదా అనిపించింది. చాలా చక్కటి కార్యక్రమానికి చూడటం, ఇటు రెండు మతాల వలన సమాజానికి ఎటువంటి హాని ఉన్నది అనేసి వారు తెలియపరుస్తూ అటు దేశభక్తిని ఇటు ధర్మ నిరతిని రెండింటిని మేళవిస్తూ, నా లెక్క ప్రకారం ఇది మా లాయర్ గారు కూర్పు చేసి ఉంటారు, మా శ్రీకృష్ణ గారు అంచనా. ఎందుకంటే వారితో పరిచయం ఉంది కదా. ఆ యొక్క ఆ యొక్క కూర్పు అనేది పూసా పూస కలిపితే ఎలా అయితే హారంగా మారుతుందో, ఆ కూర్పు చేసిన విధానం, ఆయన పాడిన విధానం, ఆ సన్నివేశాలు అన్నీ కూడా తిరుపతి లడ్డు అంత తీయగా ఉన్నాయా లేదా? తిరుపతి లడ్డు అంత తీయగా ఉందా లేదా? అటువంటి ఏమీ ఇక్కడ ప్రదర్శన చేసినందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అభయ హిందూ సేన ఆ యొక్క పేరు, ఆ యొక్క ప్రయత్నం మహోన్నతమైనదిగా నేను భావిస్తున్నాను. అభయ హిందూ సేన అన్న పేరుని నాతో పలికించినందుకు Radha Manohar Das స్వామి వారికి, వారి టీం పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ, అభయ హిందూ సేన అని పిలవగానే నాకు మొట్టమొదటి కళ్ళు మూసుకొని ఆంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉంటారు. మరి అది నిజమో కాదు, ఆంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉంటారు. ఆయన యొక్క అభయము, ఆయన శక్తి Radha Manohar Das వారిలాగా మనం చూస్తూ ఉంటాం. ఈ రోజున ప్రశ్నించడం అనేది రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారో, మా ఆధ్యాత్మిక స్వామి వ్యవస్థలో ప్రశ్నించడం అనేది Radha Manohar Das గారు చాలా బలంగా సమాజంలో వెళ్ళింది. వేదిక మీద స్వాములు ఒక్కరు ఒక్కో రకంగా సమాజం పరిచయం అయ్యాం, కానీ చెలోక్తిగా, హాస్యంగా, గుచ్చుకునేట్లుగా, ఒక డాక్టర్ శరీరాన్ని కోసి లోపల ఉన్న చెడు తీసినట్టుగా ప్రజల యొక్క మనసును కోసి చెడు తీసే గొప్ప కార్యక్రమం ఎవరు శ్రీకారం చుట్టారంటే మన అభయ హిందూ సేన వ్యవస్థాపకమైనటువంటి Radha Manohar Das గారు అని చెప్పుకోవచ్చు. కొంతమంది వేదికల ద్వారా ముఖస్థితి కోసం మాట్లాడుతుంటారు. ఇక్కడ అదేనండి, వాస్తవాలు వంద శాతం ఉంటే నేను యాభై శాతం మాత్రమే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఆయన ఒక నడిచే శక్తిగా ఈ రోజున అన్ని ప్రాంతాలుగా ఇందాక చూసాం, పంచభూతాలుగా నేల మీద, నీటిలోను, అగ్ని స్వరూపముగా, వాయు స్వరూపముగా, ఆకాశం, ఆఖరికి విమానంలో కూడా నా దేశము నా ధర్మము మీరందరూ కలిసి రండి అంటూ ఆయన వాగ్దాటిని వినిపిస్తున్న ఆ సన్నివేశాలు ప్రతి ఒక్క సమాజంలో, ప్రతి ఒక్క హిందువుకి, ప్రతి ఒక్క భారతీయుడు కూడా స్ఫూర్తిదాయకమైన విషయంగా మనం భావించవలసిన అవసరం ఉన్నది. ఎస్టీ కాలనీలోను, ఎస్సీ కాలనీలోను, బీసీ ఏరియాలోను, గ్రామ దేవతల దగ్గర, ముష్కరుల దగ్గర, మరి రకరకాల పిచ్చి మతాలు మారుస్తున్న వారి దగ్గర కూడా వెళ్ళి ఇది తప్పు అని ఎలిగిద్దాంటూ మీ నల్ల అట్ట పుస్తకంలో ఉన్న బూతులు ఇవిరా, ఆ బూతుల ప్రచారిస్తున్న దౌర్భాగ్యస్థితి ఇదిరా, అసలు మా దేశంలో మీరు ఎలా బతుకుతున్నారా అని ప్రశ్నించే గొప్ప తెగువ ఆయన వాగ్దాటిలోంచి మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం.
జై శ్రీరామ్.
ఇది ఇవాళ సమాజానికి స్ఫూర్తి. ఇందాక అమ్మ చెప్పారుగా, తల్లిదండ్రులు చక్కగా ఉంటే పిల్లలు చక్కగా ఉంటారని, సమాజం చక్కగా ఉండాలంటే మాలాంటి స్వామీజీల్లో మరి Radha Manohar Das గారు ఆ ప్రశ్నిస్తూ సమాజంలో ముందుకు సాగుతున్న వారికి శతదా నా ఆయుష్ కూడా కొంత పోసుకుని మరింత కాలం ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
గురుగారు ఏంటి ఎంతసేపు గురుగారు మామూలుగా ఎందుకు అంత అయిపోయినాయి అంత అయిపోయినాయి నా నెట్ఫ్లిక్స్లో టీవీలో ఇంటర్వ్యూ
అభయ హిందూ సేన అటు ఇంద్రకీలాద్రి అమ్మవారి యొక్క పాదాల చెందిన ప్రారంభించుకుని కలియుగ దైవంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధిలో ప్రథమ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఇంతమంది మహాత్ములు మహానుభావుల యొక్క వేదిక మీద అలంకరించి ఉండగా దే మన రాష్ట్రంలో ఉన్న హిందూ ధర్మ బంధువులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి మరింత వన్నె తెచ్చిన విషయంగా నేను భావిస్తూ వారి ద్వారా అభయ హిందూ సేన మరింత చైతన్యవంతంగా ముందుకు సాగాలని, ప్రభుత్వాలు మారుతాయి, మంత్రులు మారుతారు, ఎంపీలు మారుతారు, ఎమ్మెల్యేలు మారుతారు, ఎంపీటీసీలు మారుతారు, మండల అధ్యక్షులు మారుతారు, ఋతువులు మారుతాయి, తాను నేను మారనే గొప్ప శక్తే Radha Manohar Das గారి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
అంతేనా? ఎన్టీవీ ఎవడు దరిద్రుడు ఎన్టీవీ.
విషయం ఎదురు ఎదురు వ్యక్తి యొక్క స్థితిగతుల నుండి కూడా పట్టించుకోకుండా నువ్వు ఒక తల్లికి పుట్టావురా, నేను నా తల్లికి పుట్టానురా, నాకు వేరే అవకాశం లేదు, ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తాను అంటూ ఒక మహా తేజవంతంగా Radha Manohar Das గారి వారి వ్యవస్థను తీసుకువెళ్తున్నారు.
జై శ్రీరామ్.
దానికి మా స్వామిలు కూడా మేము అన్ని వేళలా వారికి సహకరిస్తూ వారికి మరింత బలాన్ని అందిస్తామని చెప్పేసి ఈ సభా వేదిక ద్వారా మేము తెలియపరుస్తున్నాం. తొందరలో ఒక అద్భుతమైన చైతన్య యాత్రని కమలానంద భారతి వారు ప్రారంభిస్తున్నారు. వారు పదివేల గ్రామాల పాదయాత్ర చేసిన ఘన చరిత్ర వారికి ఉన్నది. ఇప్పుడున్న సమాజంలో మరింత స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి వారు ఏనాడు స్వామివారు జూలై పన్నెండో తారీఖు నుంచి సుమారుగా రెండు నుంచి మూడు వేల గ్రామాల పాదయాత్ర చేయబోతున్నారు మన యొక్క కమలానంద భారతి స్వామి. అలాగే విశ్వధర్మ పరిరక్షణ వేదిక తరపున మా ఇరవై ఒక్క మంది పీఠాధిపతులు ఇటు కాణిపాకం నుంచి ప్రారంభించుకుని అమరావతి వరకు ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తూ అక్కడ సమాజంలో చైతన్యపరచడానికి మరొక యాత్ర శ్రీకారం చుడుతున్నారు. అలాగే Radha Manohar Das గారు మరొక విధాన విధానంతో ప్రజల్లో చైతన్యపరచడానికి మరొక విధానంగా ఇలాగ ఒక్కొక్క దిక్కులో ఒక స్వామీజీలు సాంప్రదాయ భేదాలను పక్కన పెట్టి సాంప్రదాయ భేదాలను పక్కన పెట్టి మేమంతా ఒకటే నినాదంతో ముందుకు సాగాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఈ మధ్యన ఫేస్బుక్ ద్వారా నేను వాట్సాప్ ద్వారా చూస్తున్నాను, శైవ వైష్ణవ భేదాన్ని సృష్టిస్తున్నారు. ఈ విషయాన్ని ఖచ్చితంగా అటువంటి ఎటువంటి పెద్ద స్వామైనా, ఆర్థిక స్వామైనా, పేరుగాంచిన స్వామైనా సరే వారి యొక్క బుద్ధుల్లోకి శ్రీమన్నారాయణుడు ప్రవేశించి సద్బుద్ధిని ప్రసాదించుగాక. మా బుద్ధుల్లోకి, నా బుద్ధుల్లోకి, అది నేను అనుకుంటా, నా బుద్ధుల్లోకి పరమేశ్వరుడు ప్రవేశించి మాకు కూడా సద్బుద్ధిని ప్రసాదించుగాక. సమాజంలో హిందూ సమాజం అంతా కూడా ఇబ్బందులు ఉన్న సమయంలో నిలువు బొట్టని, అట్టబొట్టని, బొట్టు లేని సంఘాలు కొత్తగా పుట్టుకొస్తున్నాయి మన గొడవల్లో.
జై శ్రీరామ్.
కాబట్టి కొత్త క్రిస్టియన్ మతాలలాగా కొత్త కొత్త మతాలు సృష్టించకుండా మీ స్వలాభం కోసం, మీ ఆస్తుల పెంపకం కోసం, మీ ఆశ్రమాల అభివృద్ధి కోసం హిందూ ధర్మంలో వర్గానికి ఇచ్చి ఆ విధంగా పక్కన చేసుకుంటూ ఒక రెండు ముద్దలు వేస్తే ఇటు సిలువారును ఇటు క్రిస్టియన్ ఇక ఇక మన స్టార్ ముద్దలు కూడా వేసే పరిస్థితులు వస్తాయని. కాబట్టి హిందూ సమాజంలో ఈ ముద్ర కార్యక్రమాలు పక్కన పెట్టి అందరూ ఒకటే ఏకత్వమైన భావాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
యేసు ప్రభువుని మేము పూజించాం, గౌరవిస్తాం. శివుని పూజించాం, గౌరవిస్తాం. ఈ వాక్యం అవసరమా? నన్ను ఏమైనా అడిగారా? అడగలేదుగా. ఎందుకు ఈ దోల? ఇటువంటి విషయాలలో సమాజం ఒకటిగా నిలవాల్సిన అవసరం ఉంది. ఇంటి దొంగలు చాలా మంది ఉన్నారు, ఇంటి దొంగలు చాలా మంది ఉన్నారు. వారికి అవకాశం వారికి అవకాశం మనం ఇవ్వకూడదండి. హిందూ ధర్మంలో చీలిక తీసుకోవాల్సిన అవసరం అవసరం అసలే లేదు. రామేశ్వరం గురించి ఇప్పుడు ఎందుకండి? రాముడు వారు ఇప్పుడు పుట్టారా, అప్పుడు పుట్టారా, ఈ మధ్యన వచ్చిన దేవాలయం ప్లేట్ ఎక్కి వెళ్ళిపోయారు, ఇటువంటి విషయాలు అవసరమా? లేదు కదా. కాబట్టి వారికి నేను నమస్కరిస్తా, నాకన్నా పెద్దవారు, ముందు ఉన్నవారు, ఆ చైతన్య నమస్కారం. కానీ హిందూ సమాజాన్ని విడదీసి పరిపాలన చేద్దామనే విషయంలోకి వెళ్తే ఆ క్రిస్టియన్ మతానికి నేను తీసుకున్న నిర్ణయానికి వ్యత్యాసమైన విషయాన్ని మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా హిందువులు ఏ సంస్థలో ఉన్నా సరే ఒకరొకరు విమర్శ చేసుకోబాకండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మీ వల్ల ప్లస్ కన్నా మైనస్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి పెద్దలందరూ కూడా ఈ విషయంలో సౌహృదయంతో అర్థం చేసుకుని అందరూ కలిసిమెలిసి ఒక శక్తిగా మారినప్పుడు మాత్రమే దుష్టుడు చనిపోతాడు. పార్వతీదేవి పార్వతీదేవిగా ఉండగా మహిషాసురుడు చచ్చిపోలేదండి. ఆమె దుర్గగా అష్టభుజాలతో మారినప్పుడు ఒక సంస్థ నాయకుడు, ఒక కార్యకర్త అమ్మవారి చేతిలో ఆ విధంగా మారినప్పుడు మాత్రమే దుష్టుడు చచ్చిపోయాడు. మనలో భేదభావాలు పెంచుకుని ఎవరెవరికి విడికుంపలు పెట్టుకుని ముందుకు వెళ్తే కనుక ఆ సమాజం బలహీనపడింది. ఎనిమిది వందల సంవత్సరాలు ఆ విధంగానే కోల్పోయాం, రెండు వందల సంవత్సరాలు మరొక విధంగా కోల్పోయాం. ఇటువంటి పరిస్థితిలో ఇంకొకసారి ఈ యొక్క జాతికి ఆ పరమేశ్వరుని శ్రీమన్నారాయణుడు మహాశివుడు ఇచ్చిన వరము మానసి నరేంద్ర మోడీగా మనం భావిస్తున్నాం, యోగి ఆదిత్యనాథ్గా మనం భావిస్తున్నాం, అమిత్ షాగా మనం భావిస్తున్నాం. అటువంటి అటువంటి సమయంలో మనందరం కలిసిమెలిసి కనుక ఒకే శక్తిగా ముందుకు వెళ్తే యుక్తిని ప్రదర్శిస్తూ సమసమాజ సభ నిర్మాణమే ప్రపంచంలో మరొకసారి భారతీయ గురుస్థానం ఇచ్చే అవకాశం ఆ వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించాడని చెప్పి నేను భావిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతకి జై.
జై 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 శ్రీరామ్.
అభయ హిందూ సేనకి, అభయ హిందూ సేనకి, అభయ హిందూ సేనకి, Radha Manohar Das వారికి, Radha Manohar Das వారికి జై శ్రీరామ్. శుభం భూయాత్.
నమః పార్వతీపతే హర హర.
మహాదేవ్
నాకే వినపడలేదండి. నమః పార్వతీపతే హర హర.
హర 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 మహాదేవ
నమః పార్వతీపతే హర హర.
మహాదేవ.
ఈరోజు మీకు అందరికీ ఒక విషయం తెలియజేసుకో తెలియజేయాలనుకుంటున్నాను. మనకు రెండు రకాల స్వాములు ఉంటారు. ఒకటి సాధు.